నారాయణుడు అట్టివాడు నవ్య చరిత్ర అన్నాడు. ఇక్కడ నారాయణుడు అలాంటి వాడు ఏం చేస్తావు? ఇక్కడ ముక్తి పొందిన వాళ్ళు కూడా విడిచిపెట్టలేనటువంటి వాడు ఆ నారాయణుడు. అది ముక్తానాం పరమాగతి. ఎంత అందమైన మాట. అటువంటి పరమాగతి అయిన ఆయనకి లక్షణం ఏంటంటే అవ్యయ. అజరహ అమరహ అవ్యయ అని బృహదారణ్యకోపనిషత్తు పరమాత్మ గురించి అవ్యయ శబ్దం వాడింది. అజరహ, జర లేదు, జర అంటే క్షీణించుట లేదు. అమరహ మరణము లేదు. అవ్యయ వ్యయము లేదు. వ్యయము అంటే తరుగుదల, అవ్యయుడు అంటే తరుగుదల లేనివాడు. మనం చాలా పెరిగిపోయామంటాం, తెలియదు కానీ తరిగిపోతున్నాం. పెరుగుట తరుగుట కొరకే కాదు, పెరుగుటయే తరుగుట. అవునా? నేను ముప్పై ఏళ్ళు ఆయుస్సు వచ్చిందండి అన్నాడు, ముప్పై ఏళ్ళు ఆయువు పోయింది అని అర్థం. కానీ పెరుగుటయే తరుగుట. పరమాత్మ దగ్గర రెండులో పెరుగుట తరుగుట లేదు, పరిపూర్ణుడు అని అర్థం. పరిపూర్ణత్వంలో పెరగడం తరగడం లేదు అంటే అవ్యయ. ఇంకొక అద్భుతమైనటువంటి మాట ఏమిటంటే అవ్యయ శబ్దానికి ముక్తానాం పరమాగతి ఉన్న అనుబంధం చూద్దాం. న వియ్యతే న వ్యపగమ్యతే అస్మాతిత్ అవ్యయ. అవ్యయ అంటే దేనిని పొందినవాడు తిరిగి వెనక్కి రాడో దాన్ని అవ్యయము అంటారు. అంటే అక్కడ పొందినవాడు మళ్ళీ కింద పడ్డు, అది చెప్పడం. నా వీయతే నా వీయతే నా వ్యపగమ్యతే అస్మాత్, ఆయన నుంచి కింద పడడు, జారడు, దాన్ని అవ్యయము అంటారు. ఇది అసలు మరొక అర్థం. ఇందాక చెప్పిన తరుగుదల లేని వాడని మాత్రమే కాకుండా దేన్ని పొందితే తిరిగి వెనక్కి రామో దాన్ని అవ్యయ పదము అంటారు ఇక్కడ. అది నచ పునరావర్తతే నచ పునరావర్తతే అని ఛాందోగ్యం చెప్తోంది. దాన్ని పొందిన వారు మరి తిరిగి వెనక్కి రారు. ఇదే బ్రహ్మసూత్రాల్లో అనావృత్తి శబ్దాత్ అనావృత్తి శబ్దాత్ అని ఆఖరికి చెప్తారు ఇక్కడ. అనావృత్తి, తిరిగి వెనక్కి రావడం లేదు. అందుకే యద్గత్వా నా నివర్తంతే. కానీ ముక్తులకు పరమమైన నారాయణుడు ఎటువంటి వాడంటే తన చేరిన వారిని కిందికి రానివ్వడు. అది తెలుసుకోవాల్సింది ఇక్కడ అని చెప్తూ, ఇక వ్యాకరణ శాస్త్రరీత్యా అవ్యయము అనే మాట తెలుసు. అవ్యయము అంటే స్త్రీ పుం నపుంసకములు కాని దాన్ని అవ్యయం అంటారు. అది తెలుసుకోవాల్సింది. సదృశం త్రిషు లింగేషు సర్వాసు చ విభక్తిషు వచనేషు సర్వేషు ఎన్నవ్యేతి తదవ్యయం అనే మాట చెప్పారు. దేనికి ఏకవచన బహువచనాలు ఉండవో, దేనికి విభక్తులు ఉండవో, జాగ్రత్త వినండి. వ్యాకరణ రీత్యా అవ్యయ శబ్దానికి ఇది అర్థం. ఏకవచనం బహువచనం ఉండదు, విభక్తులు ఉండవు. ప్రథమాభక్తి ద్వితీయా భక్తి తృతీయా భక్తి ఉండవు. అలాగే త్రిలింగాలు ఉండవు, స్త్రీ పుం నపుంసకులు ఉండవు. దాన్ని అవ్యయం అనాలి. భగవంతుడు అదే. ఇదే స్త్రీ కాదు నపుంసకుడు కాదు, ఆయన విభాగాలు లేవు, అందుకు విభక్తులు లేవు. అదేవిధంగా ఏకవచనం బహువచనం రెండోది ఒకటి ఉంటే కదా బహువచనం ఉన్నదే ఆయన కనుక ఏకమని ముందే చెప్పేశాం కనుక అవ్యయం అంటే ఇది అర్థం. మరొక అర్థం కూడా అన్ని విధాల అవ్యయ శబ్దం చాలా బాగున్నది చూసారా, ఎంత గాఢమైన అర్థం ఉన్నదో. మీకు గొలుసు బంధం అలా వస్తూనే ఉంటుంది, పద్యానికి చూపించనక్కర్లే, మీకు వెంటనే వస్తుంది ఇక్కడ. ముక్తానాం పరమాగతి, వాడు తిరిగి వెనక్కి రారు కనుక అవ్యయ అని చెప్తూ అవ్యయమైన దాని యొక్క లక్షణం ఏంటంటే పూర్ణత్వమే దాని లక్షణం. పెరుగుట తరుగుట లేదంటే పూర్ణమే కదా, కానీ పూర్ణత్వం కలిగిన దాన్ని పురుష అంటారు. అందుకే అవ్యయ పురుష సర్వ శబ్దం పూర్ణత్వాత్ పురుష.